om shanti. ఈరోజుటి మురళీ తారీఖు జూన్ 11, 2024. ఈరోజు బాబా తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు మీరు సంపూర్ణమవ్వాలి. ఎందుకంటే తిరిగి ఇంటికి వెళ్ళి మళ్ళీ పావన ప్రపంచంలోకి రావాలి. ప్రశ్న: సంపూర్ణ పావనంగా అయ్యేందుకు యుక్తి ఏది? జవాబు: సంపూర్ణ పావనంగా అవ్వాలంటే పూర్తి బికారులుగా అవ్వండి. దేహ సైతం సర్వ సంబంధాలను మరచి నన్నొక్కరినే స్మృతి చేస్తే పావనంగా అవుతారు. ఇప్పుడు మీరు ఈ కళ్ళతో చూస్తున్నదంతా వినాశనం అవ్వనున్నది. కావున ధనము, సంపద, వైభవాలు మొదలైన వాటన్నిటినీ మరచి బికారులుగా అవ్వండి. ఇలాంటి బికారులే రాకుమారులుగా అవుతారు. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఇప్పుడు నాటకం పూర్తి అవుతూ ఉంది. మనం తిరిగి వెళ్ళాలి. అందువలన ఆత్మను తండ్రి స్మృతి ద్వారా సతోప్రధానంగా పావనంగా తప్పకుండా చేయాలి. తండ్రి సమానంగా జ్ఞానసాగరులుగా, శాంతి సాగరులుగా ఇప్పుడే తయారవ్వాలి. సెకండ్ పాయింట్, ఈ దేహ సహితము పూర్తి బికారిగా అయ్యేందుకు ఈ కనుల ద్వారా చూస్తున్నదంతా సమాప్తం అవ్వనున్నదని బుద్ధిలో ఉండాలి. మనము బికారి నుండి రాకుమారులుగా అవ్వాలి. మన చదువే కొత్త ప్రపంచం కొరకు. వరదానము: చమత్కారం చూపించేందుకు బదులు అవినాశి భాగ్యం యొక్క మెరిసిపోతున్న నక్షత్రాన్ని తయారు చేసే సిద్ధి స్వరూప భవ. వివరణ: ఈ సమయంలో అల్పకాలిక సిద్ధులను చూపించేవారు చివరిలో పైనుండి క్రిందికి వచ్చినందున సతోప్రధాన స్థితి అనుసారము పవిత్రత యొక్క ఫలస్వరూపంగా అల్పకాలికమైన చమత్కారాన్ని చూపిస్తారు.
కానీ ఆ సిద్ధి సదాకాలానికి ఉండదు. ఎందుకంటే కొంత సమయంలోనే సతో, రజో, తమో మూడు స్థితులను దాటుతారు. పవిత్రాత్మలైన మీరు సదా సిద్ధి స్వరూపులుగా ఉంటారు. చమత్కారం చూపించేందుకు బదులు ప్రకాశిస్తున్న జ్యోతి స్వరూపంగా తయారు చేయవారు. అవినాశీ భాగ్యం యొక్క ప్రకాశించే నక్షత్రాన్ని తయారు చేయవారు. అందువలన అందరూ సహాయం తీసుకునేందుకు మీ వద్దకే వస్తారు. స్లోగన్: బేహద్దు వైరాగ్య వృత్తి యొక్క వాయుమండలం ఉంటే సహయోగులు సహజ యోగులుగా అవుతారు. బేహద్దు వైరాగ్య వృత్తి యొక్క వాయుమండలం ఉంటే సహయోగులు సహజ యోగులుగా అవుతారు. అచ్చా, ఓం శాంతి.